సాంక్షన్ ప్లాన్ అగేన్స్ట్ గాంజా పాటలో మనం మొత్తం అంకపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె పెంచడం జరిగింది సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయ్యి చిరికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజీస్ గాంజా కట్టుకున్నాము అట్లాగే రావిక పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైంటీ సిక్స్ కేజెస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ కట్టుకుంటాం జరిగింది చీటికాడలో పట్టుకున్న కేసులో నలుగురు ఎక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము ఇంకా ఇద్దరు అక్స్పాండింగ్ అక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం అట్లాగే రావికమం కేసులో కూడా ఎక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము ఈ చీటికాడ కేసులో ఎక్యూజ్డ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు పాడేరు మండలం నుంచి ఉన్నారు ఇంకొకలింగుకుంపేట మండలం వాళ్ళు ఇక్కడ రావి కాంతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ కి సంబంధించిన ని అరెస్ట్ చేయడం జరిగింది మన లో